అందుకు యేసు ప్రభువారు వాక్య ఖడ్గాన్ని తీశాడు. ఏమన్నాడు చూడండి యేసు ప్రభువారు, నీ దేవుడైన ప్రభువునకు మొక్కి ఆయనను మాత్రమే సేవించవలెను అని రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. ఈ లోకంలో అపవాది నుంచి ఎవరైనా బయటపడాలనుకుంటున్నారా? యేసు ప్రభు వారి మాదిరిగా వాక్యాన్ని పట్టుకోండి. ఒక రూల్ చెప్పారు, ఒక నియమం చెప్పారు. It's a principle. ఏంటి ఆ principle? You cannot worship anybody just like that. You should only worship the king of the universe. అదే ప్రిన్సిపల్. ఆ ప్రిన్సిపల్ మాట్లాడంగానే వెళ్ళిపోతాడు వాడు అక్కడి నుంచి. అపవాది మిమ్మల్ని మాయ చేయకుండా, మోసం చేయకుండా, తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా చేయాలి అంటే మీకు వాక్యం తెలిసి ఉండాలి. ఈ రోజు అక్కడ వెళ్దాం రా, అది సినిమా చూద్దాం రా, లేకపోతే పలానా అది చేద్దాం రా అని అనుకో. లేదు, ఈ రోజు విశ్రాంతి దినము అనగానే వాడు నోరు మూయబడింది. తెలుసు వాడికి విశ్రాంతి దినం అంటే ఏంటో, దాని పవర్ అంటే ఏంటో. అపవాది కేవలం నీ నోటి నుంచి వచ్చే వాక్యానికి తలొగ్గుతాడు అంతే. అదే వాడికి నువ్వు చూపించే గన్ను. నీ దగ్గర వాక్యం లేదనుకోండి, మిమ్మల్ని మాయ చేసి మింగేస్తాడు. మీరు వాక్యం మాట్లాడారనుకోండి, వాడు మాట్లాడటానికి ఏముండదు. వాడంటే నీకు డైరెక్ట్ వాడు కనపడ్డు, మనిషి రూపంలోనే వస్తారు. సో మానవుల వెనకుండి నడిపిస్తున్న వాడు ఎవరు? అపవాది.